Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు, అలాగే ఇప్పుడు వచ్చేసి ఏదైతే వానాకాలం నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవ్వడం అయితే జరిగిందండి. ముందుగానే మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇస్తున్నారని ఇప్పటికే చాలామంది మన రైతులు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఇప్పటిదాకా వచ్చేసి యాసంగి పంటకు పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎంతవరకు అయితే ఇచ్చారు, అలాగే ఇప్పుడైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే జమ అవుతున్నాయి, వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేది, మీరు లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించడం అయితే జరిగిందండి. అది కూడా జనవరి నెలలో ఇరవై ఆరో తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వారం రోజుల నుంచి పదిహేను రోజుల్లోనే దాదాపుగా ఐదు ఎకరాలు కలిగిన వారికి డబ్బులు జమ చేసేస్తున్నామని గతంలో అయితే చెప్పారు. కానీ మన తెలంగాణలో రెండు నెలల వరకు అయితే కేవలం ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దానికి గల కారణాలు కూడా ఉన్నాయి. ఏంటంటే మన తెలంగాణలో వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అయితే చెప్పారు. అయినా సరే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలనే ఉద్దేశంతో ఇచ్చిన హామీ ప్రకారంగా ఏడు వేల ఐదు వందలు కాస్త ఆరు వేల రూపాయలు అయితే చేయడం అయితే జరిగిందండి. దాన్ని కూడా కారణం అయితే మనకైతే చెప్పారు కదా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని. సో దాంతోపాటు మనకైతే మొన్న మే ఇరవై ఐదో తారీఖు నుంచి రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ రోజున సోమవారం రోజున ఏం చెప్పారంటే, ఇప్పుడు నుంచి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వానాకాలం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఏదైతే ఉందో సో ఈ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఖాతాలో రావడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అయ్యి మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో జూలై పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటివరకు మన తెలంగాణలో దాదాపుగా ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగింది. రెండు పంటలు కలిపి చూసుకుంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతుంది. సో మిగతా డబ్బులు కూడా మనకైతే త్వరలో విడుదల అవుతున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటివరకు మీరు ఎంతవరకు అయితే డబ్బులు అయితే పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.